కేసీఆర్ కూతురు కవిత మెదక్ ఎంపీగా పోటీ చేస్తారని వార్తలు రావడంతో జిల్లా నేతలు, ఎమ్మెల్యేలు అలర్ట్ అవుతున్నారని బీజేపీ నేత రఘునందన్ రావు అన్నారు. నిన్న ఉమ్మడి మెదక్ జిల్లాలకు చెందిన నలుగురు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన అంశంపై రఘునందన్ రావు స్పందించారు. బీఆర్ఎస్ పార్టీలో భావమర్దులకు పడటం లేదని అన్నారు. సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ప్రోద్బలం లేకుండా నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని కలిసే అవకాశమే లేదని వ్యాఖ్యానించారు. కర్మ సిద్ధాంతం ఇప్పుడు బీఆర్ఎస్ కు అనుభవంలోకి వస్తుందని రఘునందన్ రావు చురకట్టించారు. ఎవరేం చేస్తే అదే వారికి తిరిగి వస్తుందనడానికి నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని కలవడమే నిదర్శనమన్నారు. భూమి గుండ్రంగా ఉంటుందని గుర్తు చేసుకోవాలన్నారు. మనం చేసింది తిరిగి వస్తుందన్నారు. మెజార్టీ ఉన్నప్పటికీ అప్పుడు బీఆర్ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను చేరుకునే ప్రయత్నాలు చేస్తున్నాయని మండిపడ్డారు. పార్టీలను చీల్చడానికి, ఎమ్మెల్యేలను చేర్చుకోవడానికి బీఆర్ఎస్ కు ఏడేళ్లు పడితే కాంగ్రెస్ పార్టీకి ఏడు నెలలు కూడా పట్టలేదని విమర్శించారు.
ఇంతకు ఆఖరిగా కవితమ్మ అనేట ఆమెకు సీట్ ఇస్తారా ఇయ్యరా? కవిత మీ పార్టీలు ఉందా లేదా? కవితను పక్కన పెట్టిర్రా? ఎందుకంటే మళ్ళీ కొత్త దుకాణం పెట్టుకొని తిరుగుతుంది భారత జాగృత సమితి అని. అందుకని చెప్పి మళ్ళా అసలు ఏంది మీ సంగతి ఏంది అనేది ముందుగా మీరు తెలుసుకోండి. తెలుసుకొని ఎవరైనా మిగిలిన ఒకరిద్దరు కార్యకర్తలన్నా కాపాడుకోర్రి. నల్గొండ సీటు పాపంగా బండా నరేందర్ రెడ్డి నేను ఉన్నప్పుడు ఉండే జిల్లా అధ్యక్షుడు, గసంటోళ్ళకి ఇర్రి కార్యకర్తలను కావాలని అంటారు. గా భువనగిరి సీటుగా శంకరమ్మ లాంటి వాళ్ళకి ఇర్రి, గా సిద్దిపేట సీటు ఎర్రోళ్ల సీన్ లాంటి వాళ్ళకి ఇర్రి. మీకు యాదగిలేవని పేర్లు యాద చెప్తున్నా. వాళ్ళు ఉన్నారా మీ పార్టీలో లేరా? ఆయన బావ గ్రూప్, ఆయన బామ్మర్ది గ్రూప్ అని కార్యకర్తలు చంపకుర్రి. చెప్పమంటే పదిహేడు సీట్లలో రెండు వేల ఒకటి నుంచి పనిచేసిన వాళ్ళ పేర్లు చెప్పగలుగుతా నేను. మీరు మర్చిపోయింటారని మచ్చుకు మూడు చెప్పిన. బండా నరేందర్ రెడ్డి గారు, శంకరమ్మ, ఎర్రోళ్ల సీను, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. వీళ్ళు కదా కార్యకర్తలు, వీళ్ళు కదా ఉద్యమకారులు. గిసొంటోళ్ళని గుర్తుపెట్టుకోర్రి. రింగ్ రోడ్ అమ్ముకున్న వాళ్ళను, మల్లన్న సాగర్లో ముంచిన వాళ్ళను, వందల కోట్లను లక్షల కోట్లుగా మార్చిన వాళ్ళను, రింగ్ రోడ్ పక్కన వందల కోట్ల వంద కోట్లు పెట్టి ఎకరాలు కొన్నోళ్ళను, గీళ్ళను కాదు క్యాండిడేట్లను పెట్టాల్సింది. మీ పార్టీ గురించి మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు. కానీ ఎందుకు మాట్లాడుతున్నాం అంటే కష్టపడే వారికే పార్టీలో గుర్తింపిస్తామని మళ్ళీ మొసలి కన్నీరు గారుస్తారు కదా, దానికని ఒకసారి మళ్ళీ మీకు రిమైండ్ చేద్దామని. ఇంకో మాట నాకు సిగ్గు అనిపించింది, ఉద్యమకారులకు పార్టీలో సముచిత స్థానం కల్పిస్తాం. ఈ రెండు మాటల్ని నిజంగా మీరు ఇద్దరు చెప్పలేసుకోవాలని చెప్పి నేను తెలంగాణ సమాజం పక్షాన డిమాండ్ చేస్తున్నా, అమరవీరుల కుటుంబాల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నా. మాకు మీలాగా చిల్లర రాజకీయం, సాటి మాటకు రాజకీయం చేయాల్సినటువంటి అవసరం లేదు. బరాబరి ఏదైనా నిజాయితీగా ఉంటాం, నీతిగా ఉంటాం, చెప్పి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొకసారి భారతీయ జనతా పార్టీ గురించి అవాకులు చవాకులు వెళితే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలలో మిమ్మల్ని సున్నాకే కన్ఫైన్ చేస్తామని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా బాబా బామ్మర్దులు ఇద్దరికి కూడా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నా. Thank you.
ఈ అంశంలో భారత్ జోడో న్యాయయాత్ర నడుపుతున్నారు. నేను చెప్పిన శాంతి భద్రతల సమస్యలు వస్తాయా? కనీసం డెత్ కూడా పోనివ్వలేదని చెప్పేసి విమర్శలు బీజేపీలో.
అస్సాంలో జరిగినటువంటి సంఘటన, అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తలు నిన్న దేశం ప్రపంచమంతా ఒక కార్యక్రమంలో నిమగ్నమైంది, మీ స్టాండ్ ఏంది దాని విషయం లోపల అని అడగడానికి కొంతమంది కార్యకర్తలు వారి ర్యాలీ దగ్గరికి వెళ్ళినట్టు నాకు అనిపించింది. సో మీరు ఆ సందర్భంగా సరైనటువంటి రీతిలో మాట్లాడితే బాగుంటుంది. అక్కడ ఘర్షణ వాతావరణం నెలకొంటుంది కాబట్టి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు అక్కడి పరిస్థితిని సమీక్షించి అక్కడ ఉన్నటువంటి వారి న్యాయయాత్రకు పర్మిషన్ ఇవ్వాలా, బ్రేక్ వేయాలనేది పోలీసులు తీసుకునేటువంటి నిర్ణయం. దానికి రఘునందన్ రావుకు భారతీయ జనతా పార్టీకి సంబంధం ఉందని నేను అనుకోవట్లేదు.